అలాగే అమ్మ, బాయ్ బాయ్. బాయ్ అమ్మ. నీకు షివర్ అవుతుంది అంటే ఎందుకమ్మా తల్లి? నేను చాటింగ్ చేస్తుంటే
హలో రాధా. రాధాకృష్ణ. హలో అమ్మా. ఎవరు రాధా? రాధ అనుకున్నా, సారీ. ఎక్కడి నుంచి? Thank you. Green ఎప్పుడు తీసుకున్నారు? రాధ అనుకుంటున్నా. ఓ రాధాకృష్ణ గారు thank you, thank you అమ్మా. ఫోన్ చేశారమ్మా? బి దాస్ అమ్మా. విహారీ హలో అమ్మా. విహారీ నువ్వు అనుకుంటున్నా రాధా బ్లూ తీసుకుని గ్రీన్లోకి వచ్చేవేటి అనుకుంటున్నా రాధాకృష్ణ గారు. Thank you, thank you అమ్మా. భోంచేశారా విహారీ? భోంచేసావా? మన విహారీనే కదా. హలో ఆల్ అంటున్నారు రాధా. ఏం చేస్తున్నారు? ఏం చేయట్లేదమ్మా, లైవ్ పెట్టి మీ అందరి కోసం వెయిటింగ్. ఫస్ట్ లైక్ ఇవాళ మా రాధాకృష్ణ గారు. రాధ అనుకుంటున్నా, రాధా హలో అంటున్నాను, పక్కన చూడలేదు. హాయ్ రాధా సిస్టర్, ఎలా ఉన్నావు, బాగున్నావా అంటున్నాడు మా విహారీ. నా భోజనం అయిందమ్మా అంటున్నాడు. తిన్నావమ్మా? ఏం కర్రీ ఇవాళ? అమ్మా అవునమ్మా. నేను రాధ అనుకున్నా. హలో విహారీ బ్రో, లంచ్ అయిందా అంటున్నారు రాధ. భోంచేశారా అమ్మా? అందరూ భోంచేశారా? రాధాకృష్ణ గారు భోంచేశారా? అయింది సిస్టర్, మీరు తిన్నారా? రాధా సిస్టర్ తిన్నారా? అమ్మా దేవుడా, ఏటో కష్టాలు కష్టాలు. అమ్మా విహారీ, మా విహారీకి చెప్పాడు. తెలుసు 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 మా విహారీ. చిక్కుడుగా కర్రీ. అమ్మ నీకు అదే గూగుల్ పిన్ వచ్చినట్టు తెలుసా లేదా అని నేను చెప్పావుగా, మర్చిపోయా. లేదు ఇప్పుడు తింటాను బ్రో అంటుంది రాధ. మీ నెక్లెస్ బాగుందా? ఏదో నెక్లెస్ ఎక్కడుందమ్మా? రాధాకృష్ణ గారు ఎక్కడి నుంచి? మాది ఈస్ట్ గోదావరి అమ్మా. మీరు బ్లూ గ్రీన్ తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారో తెలియదు నాకైతే. Thank you అమ్మా, thank you. Necklace బాగుందంట నా నెక్లెస్.
తెలుసమ్మా, గుర్తొచ్చిన తర్వాత గుర్తొచ్చిందమ్మా. ఇంకేటమ్మా, పిల్లలు బాగున్నారా? మీ అందరి సపోర్ట్ తోటి అమ్మ నీకు రావాలి త్వరలో, నీకు కూడా వచ్చేయాలి. ఎలా ఉంది, ఎక్కడ వరకు వచ్చింది? లైవ్ చేయట్లేదు మరి నువ్వు. తెలుసు తెలుసు, నేనే మర్చిపోయా. నేను చెప్పావు కదమ్మా మెసేజ్ చూసి వచ్చానని. కామెంట్లు ఆగిపోయినాయా? ఫన్ వరల్డ్ గారు హలో అమ్మా, welcome welcome, like done అంటున్నారు. Thank you అమ్మా. ఎక్కడి నుంచి ఫన్ వరల్డ్ గారు? ఫోన్ చేశారా? శుభ మధ్యాహ్నం. బాగున్నారా? బాగున్నా నాన్న, బాగున్నాను. మీరు ఎక్కడి నుంచి? Thank you లైవ్కి వచ్చినందుకు. కొత్తిమీర 10 రూపాయలు. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. మా విహారీకి అయితే అన్నీ అక్కడ పండుతాయి అబ్బా. పచ్చడి చేస్తా. లైవ్లో 27 ఉన్నారు, రండి మాట్లాడి. 65. రాధా స్క్రీన్ షాట్ తీవా? Screen shot. అయ్యో తగ్గిపోయారు. విహారీ ఉన్నావా? 65 వచ్చారు ఒకసారే. అయ్యో welcome welcome అండి మా లైవ్కి రండి. తిన్నారా అమ్మ? తిన్నా నాన్న, తిన్నాను. మీరు తిన్నారా? లిటిల్ లిటిల్ తెలుగు. అవునా? ఎక్కడి నుంచి అండి? ఇగో మా రాధా వ్లాగ్స్ మా అమ్మాయే, మా రాధాజీ వ్లాగ్స్ మాట్లాడుతుంది. నాకైతే తెలుగు తప్ప ఏమీ రాదమ్మా. రామారావు గారు వచ్చారు. హలో అమ్మా. హాయ్ మేడం, బాగున్నారా? తిన్నారా మేడం? తిన్నానమ్మా, తిన్నాను. పప్పుని మెంతుకూర వండా. స్పీడన్నా? ఓయమ్మో ఫన్. ఓయ్ బాబు, ఎక్కడి నుంచి?